నమస్తే, welcome to DY news.
ఓటు వేసేందుకు ప్రత్యామ్నాయ ధృవీకరణ పత్రాలు ఇవే. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన జరగనున్న లోక్సభ ఎన్నికల పోలింగ్లో ఓటు హక్కు వినియోగించుకోవటానికి ఓటరు గుర్తింపు కార్డును ప్రత్యామ్నాయంగా పన్నెండు రకాల గుర్తింపు కార్డులు ఏదైనా ఒకటి కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. శుక్రవారం స్థానిక ఐడీఓసీ కార్యాలయంలో స్వీప్ కార్యక్రమంలో భాగంగా పోలింగ్ కేంద్రంలో గుర్తింపు ధృవీకరణ ఉపయోగపడే వాల్ పోస్టర్ను సంబంధిత అధికారులతో కలిసి ప్రారంభించిన కలెక్టర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటరు గుర్తింపు కార్డు, ఆధార్, ఉపాధి హామీ జాబ్ కార్డు, బ్యాంకు, తపాలా కార్యాలయం జారీ చేసిన ఫోటోతో కూడిన పాస్బుక్, కేంద్ర కార్మిక శాఖ జారీ చేసిన ఆరోగ్య బీమా smart card, driving licence, PAN card, registrar general and census commissioner India national population register కింద జారీ చేసిన స్మార్ట్ కార్డు, భారతీయ పాస్పోర్ట్ ఫోటోతో కూడిన పెన్షన్ పత్రాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పిఎస్యులు, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలు జారీ చేసిన ఉద్యోగ గుర్తింపు కార్డులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జారీ చేసిన అధికారిక గుర్తింపు కార్డులు, కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ జారీ చేసిన యూనిక్ డిజేబుల్ గుర్తింపు కార్డులు కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ చెప్పారు. బిఎల్ఓలు అందించే ఓటర్ స్లిప్ అనేది పోలింగ్ కేంద్రాల సమాచారం తెలిపేందుకే ఉపయోగపడుతుందని, అది గుర్తింపు కార్డు కాదని అన్నారు. ఈ వాల్ పోస్టర్స్ను అన్ని పోలింగ్ కేంద్రాల్లో, బహిరంగ ప్రదేశాల్లో అంటిపెట్టి ప్రచార నిమిత్తం ప్రజలు తెలుసుకునే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ పన్నెండు కార్డులు ఏ గుర్తింపు కార్డు ఉన్నా ఓటు వేయొచ్చని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ పద్మశ్రీ, స్వీప్ నోడల్ అధికారి రాజిరెడ్డి, జిల్లా సంక్షేమ అధికారి బ్రహ్మాజీ, జిల్లా పంచాయతీ అధికారి ఎల్లయ్య, మత్స్యశాఖ అధికారి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఆపు. రైట్ అన్న, ఓకే. ఓకే.